హే హాయ్, మీలో చాలామందికి చాలా క్వశ్చన్స్ ఉంటాయి. ఇండియాలో లైక్ హౌస్ మనం చేంజ్ అయ్యేటప్పుడు స్టఫ్ మొత్తం ఎలా షిఫ్ట్ చేస్తారో నాకు నిజంగా ఐడియా లేదు. కానీ ఇక్కడైతే యూహాల్ అనే ఒక కంపెనీ ఉంటుంది, దాన్నే యూస్ చేస్తాం. మనం అక్కడికి వెళ్ళాలి, మనమే ఒక లైక్ ట్రక్ను మనమే తీసుకోవాలి, మనమే నడుపుకోవాలి. గంటకి ఇలా ఇంత డాలర్ అని ఉంటుంది. అంటే మాకు $20 గంటకి $20 అని తీసుకుంటారు వాళ్ళు. అలా గంటకి $20 తీసుకుంటారు. ఎన్ని గంటలు అంటే అన్ని ట్వంటీస్ అన్నట్టు. ఇండియాలో ఏమేమి కంపెనీస్ ఉంటాయో మీరు అది కామెంట్లో మీరు మెన్షన్ చేయండి.